లేకుండా పెద్దలందరికీ ఈ మనవి చేస్తున్నాం. అన్నా, మీ అందరికీ తెలుసు, ఈరోజు మేము ఇక్కడ కూర్చోవడానికి ప్రత్యేకమైన కారణం ఉంది. అదేంటంటే మీకు తెలియజేసే ఉన్నాం ఆల్రెడీ. మేము brs పార్టీ, ఒకప్పుడు టీఆర్ఎస్ ఉద్యమ పార్టీ, మేము ఇప్పుడు దాకా ఆ పనిచేసే అవకాశం ఇచ్చినందుకు kcr గారికి మా అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామ క్రమాలని మేము బేరే చేసుకుని ఇక బీఆర్ఎస్లో కొనసాగలేమనే అభిప్రాయానికి వచ్చి మేమందరం కూడా సమిష్టిగా మేము ప్రోగ్రెసివ్ భద్రయ్య గారు రానిపై ప్రోగ్రెసివ్ డెవలప్మెంట్ ఫోరం అని ఒక సోషల్ వేదికని, ప్రోగ్రెసివ్ డెవలప్మెంట్ ఫోరం అని ఒక కామన్ వేదికని ఏర్పాటు చేసుకుని రేపు భవిష్యత్ కార్యక్రమాలు, పేదోళ్ళ ఏరియాలో కావాల్సినటువంటి అభివృద్ధి మరియు ఎంపీ ఎమ్మెల్యేల రేపు ఎలక్షన్స్లో మా అందరూ కూడా అన్ని వర్గాల వాళ్ళు ఉన్నారు ఇక్కడ. ఈ అన్ని వర్గాల యొక్క సహాయ సహకారంతో 60 డివిజన్లు, ఖమ్మం కాన్స్టిట్యున్సీ, జిల్లాలోని కొన్ని కాన్స్టిట్యున్సీల్లో ఉన్నటువంటి మా యొక్క సోదరులందరూ కూడా ఈరోజు brs పార్టీకి రాజీనామా చేయడం జరుగుతుంది. దీనిలో మేము ఒక 20 రోజులు ప్రోగ్రాం పెట్టుకున్నాం. ఈరోజు ముఖ్యులు ఆ యొక్క డివిజన్లో ముఖ్యుల వరకు రాజీనామా చేయడం జరుగుతుంది. ఇక్కడ అందరినీ పిలిస్తే 1000 మంది అవుతున్నారు కాబట్టి మనం ఒక 100 మందిని, 125 మందిని పిలిచాము, వాళ్ళందరూ వచ్చారు. ఇప్పుడు వాళ్ళలో ఉన్నటువంటి ముఖ్య నాయకుల యొక్కతో లిస్టు ఇస్తాం మేము, మీకు సంతకాలు పెట్టిన దాన్ని మీకు అందజేస్తాం. ఇప్పుడు ప్రధానమైనటువంటి ఈ సమస్య ఎందుకు వచ్చిందంటే మీకు వివరించాల్సిన అవసరం ఉంది. చాలామంది ఏంటంటే మేము రాజీనామా చేయగానే ఏదో ఒక పార్టీలో పోతున్నారనే ఒక భ్రమ, ఒక వదంతి ఉంది. కానీ మేము ఎవరం కూడా అధికార పార్టీల కోసమో ఇంకో దానికోసమో రాజకీయాల్లో రాజీనామా చేయట్లా. మేమందరం కూడా ప్రోగ్రెసివ్ డెవలప్మెంట్ ఫోరం అని మేము అంతకుముందు కూడా ఖమ్మం పౌర సమితి పేరు మీద కొన్ని వందల కార్యక్రమాలు చేశాం, తమకు తెలుసు. ఇప్పుడు కూడా ఏంటంటే స్థానిక ప్రజల యొక్క సమస్యల్ని ప్రభుత్వ, ప్రభుత్వేతర రాజకీయ నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేల దృష్టికి తీసుకుపోవటం, అదేవిధంగా మా ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించడం కోసం ప్రయత్నం చేయటం, రేపు పార్లమెంట్ ఎన్నికల్లో మేమందరం కూర్చుని మా అభిప్రాయాన్ని అందరి అభిప్రాయం మేరకు ఆ రోజు నిర్ణయం చేస్తే ఎవరికి సపోర్ట్ చేస్తాం, మేము ఏదైతే పార్టీలు చేరదలుచుకోవాలా. మేము ఇక్కడ దీనిలో ఉన్న వాళ్ళందరూ కూడా అన్ని వర్గాలకు చెందినవారు. మీరందరూ గమనించాలి, మీకు ఇచ్చిన కాగితం ఇచ్చిందో తెలుస్తుంది. దీనిలో రెడ్డిసు, కమ్మాసు, వైశ్యాసు, ఎలమాసు, అదేవిధంగా కాపులు, అదేవిధంగా ముస్లిం సోదరులు, క్రిస్టియన్ సోదరులు, అన్ని కులాలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, దళితులు, ముఖ్యంగా ఎస్సీ మాదిగ, ఎస్సీ మాలలో ఉన్నటువంటి ఎంతో మంది వర్గాలు అందరినీ ఒక్కొక్కరిని పిలిచాం నాయకత్వ స్టేజ్లో ఉన్న వాళ్ళని. తమరు గమనించాల్సింది ఏంటంటే రాజకీయాల్లో ఉన్నా కూడా అన్ని వర్గాలను కలిసి ఈ నిర్ణయం తీసుకుంటున్నాం. ఈ నిర్ణయం తీసుకుని భవిష్యత్తులో కూడా మేము ప్రజా సంక్షేమం కోసం, ఖమ్మం అభివృద్ధి కోసం తప్ప అధికారంలో ఉన్న పక్షం కోసం ఇంకోళ్ళ పక్షం కోసం కొమ్ముగాయటం కోసం లేము. మేమందరం ఆ రోజు రేపు పొద్దున ఒకవేళ భవిష్యత్తులో పార్లమెంట్ ఎన్నికలు వస్తే మా అందరినీ కూర్చుని అందరి అభిప్రాయం తీసుకుని 1000 మంది దాకా రిజైన్ చేయాలని ఖమ్మం కాన్స్టిట్యున్సీలో అనుకుంటున్నాం. సుమారు 170 మంది, 180 మంది నాయకత్వం ఇప్పుడు వచ్చింది. సుమారు 1000 మంది నాయకులు డివిజన్ వైజ్గా కార్యక్రమం పెట్టబోతున్నాం. ఆ డివిజన్లో ఉన్న వాళ్ళందరూ కూడా రిజైనింగ్ని మీకు రాగలిగితే ప్రెస్ మీట్ పెట్టడం, లేకపోతే ప్రెస్ నోట్ ద్వారా వాళ్ళ సంతకాలు పెట్టి వాళ్ళకి మీకు తెలియజేయడం ఈ 15 రోజుల్లో జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క మహోత్తర కార్యక్రమానికి, ఈ యొక్క మంచి కార్యక్రమానికి మీరు సపోర్ట్ చేసి ఖమ్మం అభివృద్ధిలో కానీ డెవలప్మెంట్లో కానీ మేము చేసే పాత్రని సమాజం దృష్టి తీసుకుపోవాలని చెప్పి ప్రత్యేకంగా మేము ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా అసలు brs పార్టీకి రిజైన్ చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అనేది కూడా తమరికి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది ఒక ఉద్యమ పార్టీగా brs పార్టీ ఉంది. తెలంగాణ ఉద్యమంలో అశేషంగా కృషి చేసినటువంటి, అసులు పాసినటువంటి తెలంగాణ యోధులు ఎంతో మంది. దానికి మేమందరం కూడా సంతోషపడ్డాం. ఎందుకంటే ఏ పార్టీ అధికారం వచ్చినా లిమిటెడ్ చిన్న టైం 100 రోజులు, ఎక్కువ టైం 6 నెలలు, ఇది కామన్గా ఉండే అంశం. కానీ ఆయన తెల్లారి పొద్దు నుంచే పార్టీలోని కొంతమంది వ్యక్తులు ఈ యొక్క అధికార పక్షాన్ని విమర్శించడంతో ప్రజలు కూడా హర్షించలేకపోయారు. ఎందుకంటే వచ్చిన మూడో రోజు నుంచే విమర్శాత్మకమైన విమర్శ చేయడం, ఇప్పటికే 60 రోజులైనా కూడా ఇంకా ప్రతిరోజు కూడా కాంగ్రెస్ పార్టీని నిందించడం వలన అప్పుడే ఈ గవర్నమెంట్ మీద వ్యతిరేకత ఎట్లొస్తుంది, ఈ సమస్య పరిష్కరించాలన్నా కూడా ఇలా కొంత టైం ఇవ్వాలి కదా, మేనిఫెస్టోలో కార్యక్రమాలు రెగ్యులర్గా చేస్తున్నారు కదా అని ప్రజల్లో భావాలు ఉంది. దీన్ని కూడా మేము వ్యతిరేకిస్తున్నాం. అదేవిధంగా revanth reddy గారికి ప్రజాస్వామ్య పద్ధతిలో ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, దాన్ని మనం మా యొక్క brs నాయకులు, మాజీ మంత్రివర్యులు చాలాసార్లు చెప్తున్నారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, పెద్దలందరూ కూడా విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో ఇది పడిపోతుంది, నెల 2 నెలల్లో ఈ ప్రభుత్వాన్ని పడేయటం జరుగుతుందని చెప్పి వారు స్టేట్మెంట్ ఇవ్వడంతో మేము ప్రజల్లో ఎన్టీ రామారావు అభిమానులు చాలామంది ఉన్నారు. ఆ రోజుల్లో మీ యువకులుగా రాజకీయాల్లో రావడం కారణం ఏంటంటే నాలాంటి వాళ్ళు ఆ రోజు నాదెండ్ల భాస్కరరావు గారు ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికైన ఎన్టీ రామారావు గారిని పడేసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంతో ఆ రోజు మేమందరం 16, 17 ఏళ్ళ వయసుకే అన్నగారి అభిమానులుగా ఉన్న మేమందరం ఆ అప్రజాస్వామ్య చర్యకు వ్యతిరేకంగా చేశాం. కానీ మరి ఈ రోజు కూడా revanth reddy గారి ప్రభుత్వం ప్రజల చేత ఎన్నుకోబడ్డది. దాన్ని పడేయటం అనే అంశం వచ్చే లోపల ప్రజలకి అది జీర్ణించుకోలేకపోతున్నారు. మళ్ళీ మనం 5 సంవత్సరాల్లో ఆ ప్రజా వ్యతిరేకత ఉంటే డెఫినెట్ గా brs పార్టీ గెలిచే అవకాశం ఉంది. కాబట్టి మనం ఆ రకంగా చేస్తే తప్పే. ఇప్పుడే మనం తెల్లారిపోతు నుంచి ఆ గవర్నమెంట్ పడిపోద్దంటే ప్రజల్లో మన మీద అపప్రీతి ఉంటుంది. కాబట్టి మీ యొక్క ఈ అంశాన్ని ఎన్టీఆర్ ఒకప్పుడు అభిమానులుగా, ఈ యొక్క ప్రజాస్వామ్యవాదులుగా మేమందరం కూడా ఈ యొక్క ప్రభుత్వాన్ని పడేయటం అనే అంశంలో డిఫర్ అవుతున్నాం. ఈ రెండు అంశాలు. మూడోది అంటే మేజర్ ఇంకా ఇష్యూ మీదనే మేము డిఫర్ అయి బయటకు వెళ్తున్నాం సార్. మూడోది మీకు తెలుసు, కృష్ణా జలాలు గోదావరి జలాలు మనకి ప్రాణం అవసరం. ముఖ్యంగా ఖమ్మం జిల్లాకి కృష్ణా జలాలు, గోదావరి జలాలు భద్రాద్రి కొత్తగూడానికి మన రైతాంగానికి తాగునీరు సాగునీరు అందిస్తుంది. ఇవాళ కృష్ణా జిల్లాలో డెడ్ స్టోరేజ్ అయింది, అంటే ఒక్క చుక్క కూడా నీళ్ళు లేవు. ఇది దానికి కారణం మనం గత 9 సంవత్సరాల బట్టి చేసినటువంటి విధి విధానాల ద్వారా నష్టం జరిగిందని రైతులు ప్రజలు అనుకుంటున్న టైంలో మనం ఒకవేళ పొరపాటు జరిగితే పొరపాటుని మనం అంగీకరించి ప్రజల మధ్యకు పోతే ఇలాంటి పొరపాటు జరిగింది అని చెప్తే మంచిగా ఉండేది. కానీ మనమే పరిపాలించి 9 సంవత్సరాలు మనం ఇవాళ ఆ ప్రభుత్వం మీద నింద వేసి వాళ్ళు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో కుమ్మక్కవటమో కేంద్ర ప్రభుత్వంతో అనే లోపల మనం ప్రజల్లో అబాస్ పాలైనాం. ఇప్పుడు కృష్ణా నీళ్లు మన జిల్లాకి, ముఖ్యంగా ఖమ్మం జిల్లాకి ఎన్ఎస్పి వాటర్ ఉంటే తప్ప రైతాంగానికి తాగునీరు సాగునీరు లేదు. కాబట్టి ఈ అంశంలో కూడా మేమందరం కూడా చాలా బాధతో ఉన్నాం. ఎందుకంటే ఇది రైతాంగ సమస్య, ఎవరి వ్యక్తిగత సమస్య కాదు. నీరు అనేది నాగార్జున సాగర్లో ఉన్నది. దాన్ని వాళ్ళు అనేక రకాలుగా ఆంధ్ర ప్రభుత్వం మనం గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా దాన్ని తరలించడం కోసం రకరకాల ప్రయత్నం చేశారు. ఆ రోజు మనం అడ్డుకోకుండా ఈ రోజు మనం దాన్ని ఎక్స్పోజ్ చేస్తూ ఇప్పుడున్న ప్రభుత్వం మీద నిందించడం అనేది మాకు చాలా బాధగా ఉంది. ఎవరు చేసినా సరే, ఈ ప్రభుత్వమైనా ఆ ప్రభుత్వమైనా మేము కోరేది ఏంటంటే కృష్ణా జిల్లా వాటర్ని, గోదావరి వాటర్ని మా ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లాకి తాగునీరు సాగునీరు అవసరాలకు తీర్చే విధంగా మీరందరూ పనిచేస్తే మేము సంతోషపడేవాళ్ళం. అది కాంగ్రెస్ ప్రభుత్వమా బీఆర్ఎస్లోని పాత ప్రభుత్వమా అనేది ప్రజలకు అవసరం లేదు. మనందరం కలిసి సమిష్టిగా ఈ యొక్క ప్రజల యొక్క బాధ, ఎందుకంటే తక్కిన తిండి కన్నా ముఖ్యం ఇప్పుడు తిండి గింజలు ఉత్పత్తి చేసే సాగునీరు, తాగునీరు చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ అంశంలో కృష్ణా జలాల విషయంలో సరైన వైఖరి తీసుకోకపోవడంతో మనం ప్రజల్లో అబాస్ పాలైనాం. కాబట్టి ఈ యొక్క జనంలో విమర్శలు పాలవటం, మేము జీర్ణించుకోలేకపోతున్నాం. ఎందుకంటే ప్రజలు మనం ఏం చెప్పినా నమ్ముతారనే ఒక అపోహ ఉంది. కానీ ఉద్యమ పార్టీకి ఉన్న మనం ప్రజలకి ఉన్న వాస్తవం చెప్పాలి. ఈ కృష్ణా నదీ జలాల విషయంలో ఈ రకమైన ట్రిబ్యునల్ ఈ నిర్ణయం జరిగింది, ఈ ఒక చిన్న పొరపాటు జరిగింది. అప్పుడున్నటువంటి ఏ ప్రభుత్వం అయినా సరే, ప్రభుత్వాలు కాదు ఇక్కడ కావాల్సింది ప్రజలు. మన ఖమ్మం జిల్లా ప్రజలకి, నల్గొండ ప్రజలకి కృష్ణా జిల్లా నీళ్ళు అనేది, కృష్ణా వాటర్ అంటే నాగార్జున సాగర్ వాటర్ అనేది చాలా ప్రధానం. దానికి మనం ఇవాళ ఇప్పటికే, ఇప్పుడు ఏంటి ఫిబ్రవరికే డెడ్ స్టోరేజ్ అయింది. అంటే భవిష్యత్తులో తాగునీరు అవసరం కానీ సాగునీరు అవసరం కానీ చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ అంశంలో కూడా మేము brs పార్టీ విధానాన్ని ముఖ్యంగా మేము అనేది ఏంటంటే, అవసరమైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం మీరు కలిసి కూర్చుని దీనికి శాశ్వత పరిష్కారం చేయడం కోసం ప్రయత్నం చేయాల్సింది పోయి ఒకరి మీద ఒకరు నిందించుకోవడం వలన ఈ సమస్య మూడో వ్యక్తికి వాళ్ళే వచ్చి ఆంధ్ర పాలకులు వచ్చి వెపన్లు తీసుకొచ్చి మన నదిలో నీళ్లు మళ్లించుకునే పరిస్థితి వచ్చింది. కానీ ఏ రాష్ట్రంలో కూడా ఆ రాష్ట్ర ప్రయోజనాలకు వచ్చినప్పుడు అన్ని పార్టీలు కలిసి దానికి సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మేము ఈ మూడు ప్రధాన అంశాలలో ప్రజల్లో నవ్వులపాలు కాకుండా మేము ఈ brs పార్టీలో ఉండటం అనేది కరెక్ట్ కాదు. సాగునీరు సాగునీరు కావచ్చు, టీఆర్ఎస్ పార్టీని brs మార్చడం కానివ్వండి, ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికైన ఆ కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళ విధానాల ద్వారా ప్రజలు ఎండగట్టాలి తప్ప మనం కొంతమంది ఎమ్మెల్యేలు లాగో ఇంకో చోట చేసో మనం ఆ ప్రభుత్వాన్ని పడేయటం అనే అప్రజాస్వామిక చర్యని మేము ఎన్టీ రామారావు అభిమానులుగా, కొంతమంది ప్రజాస్వామ్యవాదులుగా ఎవరు కూడా ఇష్టపడట్లేదు. కాబట్టి ఈ మూడు అంశాలని మేము తీసుకుని మేము పార్టీకి రాజీనామా చేసి ఏ పార్టీకి పక్షంలో చేరకుండా ఖమ్మం నియోజకవర్గం, ఖమ్మం జిల్లా అభివృద్ధి ధ్యేయంగా డెవలప్మెంట్లో కూడా అన్ని వర్గాలు, మేము మా దగ్గర ఎస్సీ, ఎస్టీ, బీసీ బలహీన వర్గాలు, మైనార్టీ వర్గాలు, అగ్రవర్ణంలోని అన్ని పేదలు అందరూ ఉన్నాం. కాబట్టి మాకు భవిష్యత్తులో ఖమ్మం అభివృద్ధి ముఖ్యం. అది అభివృద్ధి అంటే ఒక ప్రాంతం అనే కాదు, అన్ని కులాలు మతాలతో కూడుకున్న పని. మనం చెప్పిన జర్నలిస్టులకి ఎప్పుడో 6 నెలలు 8 నెలల క్రితం సీఎం గారు వచ్చి ఆయా పట్టాలు ఇస్తానని పర్యటించి ల్యాండ్ కూడా చేశారు. మనం ఒక నెల 15 రోజులు కష్టపడినట్టయితే ఇవాళ 4000 మంది పేద జర్నలిస్టుకి పట్టాలు ఇచ్చే అవకాశం దొరికేది మనకి. చిన్న చిన్న లోపాల వలన ఇప్పుడు దీనిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరో 10 మంది 20 మంది తప్ప మిగతా వాళ్ళందరూ ఇల్లు లేని, అదేవిధంగా పట్టా స్థలం లేని జర్నలిస్టులు సుమారు 4000 మంది ఉన్నారు. మనకి చాలా అవకాశం ఉండేది. ఖమ్మం పట్టణం చుట్టుపక్కల మొత్తం కూడా గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, అన్యాక్రాంతం అవుతుంది. అదేవిధంగా రూరల్ మండలంలో కర్ణగిరి దగ్గర కూడా వేల ఎకరాలు ఉంది. దీన్ని మనం పేద జర్నలిస్టుకి ఇవ్వచ్చు. అదేవిధంగా వాళ్ళకి ఇల్లు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మిస్తా అని చెప్పి kcr గారు చెప్పారు, దాన్ని కూడా విస్మరించారు. ఇలాంటి అంశాలు చాలా కూడా పేద వర్గానికి చెప్పిని మనకు అవకాశం ఉండి కూడా చేయలేకపోయినాం. కాబట్టి మేము కోరేది ఏంటంటే, మేము ఏ పార్టీకి సంబంధం లేకుండా ఇప్పుడు రాజీనామాని brs పార్టీకి రాజీనామా చేసి ఖమ్మం డెవలప్మెంట్ ఫోరం అనే వేదిక పేరు మీద ఈ యొక్క నెల రోజుల పాటు మేము సుమారు 1000 కుటుంబాలు అంటే 10,000 మందిని పోగు చేసి కార్యక్రమం తీసుకోవాలని చెప్పి మేమందరం కూడా అన్ని కులాల నుంచి ఒక ఓసీ కాదు, ఓసీలో కూడా అన్ని కులాలని, రెడ్డిస్ కావచ్చు, కమ్మాస్ కావచ్చు, వైశ్య కావచ్చు, బ్రాహ్మణ్ కావచ్చు, అదేవిధంగా వెల్మాస్ కావచ్చు, అన్ని కులాలలో ఉన్నటువంటి పేదలు, ఎస్సీలో కూడా మాదిగ, మాల, అదేవిధంగా తక్కిన ఉపకులాలు అందరికీ కూడా న్యాయం చేయాలని బీసీ వర్గాలు, దళితులు, మైనార్టీలు అందరినీ కూడా ఏకం చేశాం. అదే వేదిక మీద అందరు రావడానికి కుదరదు, కానీ మీ అందరికీ పరిచయం చేయడానికి అది మేము కొంత ఫస్ట్ విడత కొన్ని పేర్లతో కూడినటువంటి జాబితా, ఎందుకంటే ఒకేసారి 300 పేర్లు రాస్తే మీరు కూడా రాయరు మాకు. అందువల్ల ఈ నెల రోజుల కార్యక్రమం డే బై డే కార్యక్రమాన్ని అన్ని వర్గాల్ని, మాకేంటంటే ఇక్కడ ప్రధానమైన కాన్సెప్ట్ అన్ని వర్గాలతో కూడుకున్న పని. మాకు రాజ్యాధికారం కోసం కాదు ఇది చేసేది, రాజ్యాధికారం ఉన్న వాళ్ళ కోసం కూడా మేము పోదలుచుకోవాలా. మా సమస్యల్ని పరిష్కరించడం కోసం అయ్యా మీరు ఏ రాజ్యాధికారంలో ఉండండి ఉండకపోండి, మా స్థానిక సమస్యలు వచ్చినప్పుడు ఇలాంటి మేము brs పార్టీలో పనిచేసినాం, ఈ విధానాల వల్ల మేము బయటకు వస్తున్నాం. కాబట్టి ఇప్పుడు ఇమీడియట్లీ మేము అధికార పార్టీకి పోవాలనో ఇంకో జాతీయ పార్టీలో పోవాలనో అధికారం కావాలనో మేము కోరుకోవట్లా. మాది కామన్ ప్లాట్ఫారం. మేము ఖమ్మం డెవలప్మెంట్ ఫోరం అది కూడా ప్రోగ్రెసివ్ డెవలప్మెంట్ అంటే పేదోడికి కూడా అభివృద్ధి జరిగితే మాత్రమే అభివృద్ధి తప్ప ఒక ఐటీనో ఇంకోటో ఉన్నోడో వస్తే మాత్రం అది అభివృద్ధి కాదు. పేద వర్గానికి కూడా న్యాయం జరిగి వాళ్ళ యొక్క రెక్కల కష్టానికి ఎక్కువ రైతుకు మద్దతు ధర, అనేక రకాలైనటువంటి పంటలకు మద్దతు ధర, మన పండే పంటకి విలువ ఉండే వ్యవహారంతో చేసినటువంటి అందరికీ ఉపయోగపడే పంటలు పండేటానికి నీరు, సాగునీరు, తాగునీరుతో కూడుకున్న వ్యవహారంలో కూడా మేమందరం కూడా సమిష్టిగా అవసరమైతే పోరాటం చేసైనా దాన్ని సాధించుకోవాలని చెప్పి రేపు భవిష్యత్ కార్యక్రమం 1 మంత్ ప్రోగ్రామ్ కూడా అనేక డివిజన్లలో మా వాళ్ళందరూ కూడా ఒక్కొక్క డివిజన్లో పార్టిసిపేట్ చేసి పెద్దలు మిమ్మల్ని కూడా పిలవడం జరుగుతుంది. మీకు రాలేకపోతే ప్రతి డివిజన్కి మేము ప్రెస్ నోట్ పంపుతాం. అన్ని వర్గాల ప్రజలు మాతో వచ్చే వాళ్ళందరి ప్రజలతో తర్వాత మళ్ళీ 1.5 month 1 మంత్లో ఒక సభ పెట్టి దాని ద్వారా మా యొక్క బాధల్ని, ప్రజల యొక్క బాధల్ని, జర్నలిస్టుల బాధల్ని, డాక్టర్ల బాధల్ని, లాయర్ల బాధ అందరినీ కూడా ఒక వేదిక మీద తీసుకొచ్చి మేము ఒక కామన్ ప్లాట్ఫారం నిర్మించాలని మేము ఈ రిజైన్ చేస్తున్నాం. కాబట్టి జర్నలిస్ట్ మిత్రులు, electronic media, print media, social media, YouTube media అందరూ కూడా మీరు ఆలోచించండి. అధికారం వైపే పరుగులు పెట్టకుండా మాలాంటి పేద వర్గానికి అండగా ఉండి ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా ఒక సమిష్టిగా ముందు భవిష్యత్ కార్యక్రమానికి మీ అండదండలు ఇచ్చినట్టయితే ఒక మంచి కార్యక్రమం ఇంకా ఎక్కువ రోజులు చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక్కొక్కరు ఒక నలుగురు ఐదుగురు పెద్దలు.